అందరికీ నమస్కారం. మనం డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నటువంటి పోర్షన్ ఒకసారి చెప్పుకొని పాఠ్యభాగంలోకి దిగుదాం. ప్రాచీన పద్యభాగం, ఆధునిక కవిత్వం, ఉపవాచకం, భాషా భాగాలు, దాంట్లో వ్యాకరణం, ఇవి 4 భాగాలుగా ఇవ్వడం జరిగింది. మరి ప్రాచీన పద్యభాగంలో 3 పాఠాలు, ఆధునిక కవిత్వంలో 4 పాఠాలు, ఉపవాచకంలో రుద్రమదేవి నవల, తర్వాత భాషా భాగాలు వ్యాకరణం కింద పర్యాయ పదాలు, నానార్థాలు, సంధులు, సమాసాలు, తెలుగు వాక్యం ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో ఆధునిక కవిత్వంలో 4వ పాఠమైనటువంటి జయభేరి, ఈ పాఠానికి సంబంధించినటువంటి వివరణలు ఇప్పుడు తెలుసుకుందాం. మరి జయభేరి అనేటటువంటి పాఠాన్ని మనకు అందించినటువంటి వారు శ్రీశ్రీ కవి గారు. శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఇతడు ఆధునిక కవి. మరి ఈ పాఠంలో మనకు తెలియజెప్పినటువంటి విషయాలు ఏమిటంటే, శ్రామిక లోకపు సౌభాగ్యం కోసం, శ్రామికులు అంటే శ్రమించి పనిచేసేటటువంటి వాళ్ళు, వాళ్ళందరూ చక్కగా సుఖ సంతోషాలతో విలసిల్లడం కోసం అని అర్థం. తర్వాత కార్మిక లోకపు కళ్యాణం కోసం, కార్మికులు అంటే కర్మాగారాల్లో పనిచేసేవారు, కర్మాగారాలు అంటే ఫ్యాక్టరీలు. మరి ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి వ్యక్తులు కూడా ఎంత కష్టపడతారో మనకు తెలుసు. వారి కళ్యాణం అంటే కూడా సుఖశాంతులతో ఎల్లవేళలా శుభంగా ఉండాలని కోరుకోవడం. మరి వారి కోసం కలం పట్టినటువంటి కవి మన శ్రీశ్రీ గారు. మానవతా హృదయంతో రచన చేసిన మహాకవి. ఇతను యొక్క ప్రతి ఒక్క రచన కూడా మనం చదివినట్లయితే, తెలుసుకున్నట్లయితే మానవత్వం అనేటటువంటిది దాంట్లో కండ్లకు కట్టినట్లుగా కనబడుతూ ఉంటుంది. మరి అటువంటి గొప్ప కవి. ఆయన కవితల్లో ఆవేశం కనిపిస్తుంది. ఆవేశం అంటే తన హృదయంలో ఉన్నటువంటి బాధ, ఆవేదన అవి కనిపించి దానికి సంబంధించినటువంటి పరిష్కారాలను తన కవితల్లో, రచనల్లో చూపిస్తూ ఉంటాడు. చైతన్యం గోచరిస్తుంది. చెప్పాను కదా, ఫలితం చూపిస్తుంటాడు. చైతన్యం అంటే మనకి ఎప్పుడైతే కష్టాల నుండి దూరం చేసుకొని, కష్టాలను దూరం చేసుకొని గడ్డకెక్కుతామో అప్పుడు మనకి మన మనిషి లోపల చైతన్యం అనేది కనబడుతూ ఉంటుంది. గోచరించడం అంటే కనబడటం అని అర్థం. ఉన్నతమైన ఆశయం కోసం తనకు తాను సమర్పించుకుంటానని, అంకితమైపోయి కొత్త లోకాన్ని సృష్టిస్తానని శ్రీశ్రీ మనకు ఈ జయభేరి కవిత ద్వారా తెలియజేశాడు. ఉన్నతమైన ఆశయం అంటే మన ఆశయాలంటే కోరికలు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. అంటే శ్రీమంతుల వైపుగా వెళ్ళడం అని కాదు. ఎవరైనా విన్నా, దాన్ని చదివినా, అమ్మో ఇది చాలా గొప్పనైనటువంటి విషయం, అందరికీ పనికొచ్చేటటువంటి విషయం అని అనిపించే విధంగా ఉండాలి. ఆ విధంగా తనకు తాను సమర్పించుకుంటానని. అంటే వ్యక్తి ఎప్పుడైనా సరే దానం చేయడం ఒకటి అయితే త్యాగం చేయడం మరొకటి. అంటే దానాన్ని మించింది త్యాగం. ఇప్పుడు తనకు తాను సమర్పించుకోవడం అనేది త్యాగం. అంటే శ్రీశ్రీ యొక్క త్యాగమైనటువంటి వ్యక్తిత్వాన్ని మనం ఇప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా తనకు తాను అంకితమైపోయి ఈ లోకాన్ని కొత్త లోకంగా చేస్తానని చెప్పాడు. అంటే కొంతమంది ఆయుధాలతో లోకాన్ని బాగుపరుస్తూ ఉంటారు, కొంతమంది మాటల చేత, కొంతమంది సాహిత్యం చేత, కొంతమంది వాళ్ళ చేతల చేత లోకాన్ని మార్చడం అనేది జరుగుతుంది. అంటే చెడు దారిలో వెళుతున్నటువంటి లోకాన్ని మంచి దారిలోకి నడిపించడమే నూతన సృష్టి. కాబట్టి ఆ విధమైనటువంటి కొత్త లోకాన్ని తన రచనా సాహిత్యం ద్వారా తెలియజేశాడు శ్రీశ్రీ గారు. ఆ విషయమే మనకి జయభేరి కవితలో తెలుస్తుంది. మరి ఈ కవితలో మనకున్నటువంటి విషయాలు గమనించినట్లయితే చూడండి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వ సృష్టికి ఆశ్రువొక్కటి ధారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక నిచ్చి మ్రోగాను. చూడండి, ఇక్కడ మనం నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అంటే ఇక్కడ నేను ఒక సమిధనవుతాను అనేటటువంటి భావాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్రపంచం అగ్నిలా మండుతూ ఉంటే నేను కూడా ఒక సమిధనై ఆ అగ్నిలో ఆహుతి అవుతా. లోకాలను సృష్టించేటప్పుడు నేను కూడా ఒక కన్నీటి చుక్కను విడుస్తాను. లోకం ఘోషిస్తూ ఉంటే నేను కూడా వెర్రి గొంతుకతో పెద్దగా అరుస్తాను. నేను కూడా లోకంలో జరిగే విప్లవంలో భాగం అవుతానంటూ కవి ఆహుతి అవుతాను అంటూ వెర్రి గొంతుకతో అరుస్తాను అంటూ మనకు తెలియజేశాడు. అంటే ప్రపంచం అగ్నిలా ఉంటే తను ఒక సమిధనవుతాను. సమిధలు అంటే ఏంటి? అగ్నిలో మనం కట్టెలు వేసి కాల్చుతూ ఉంటాం కదా, దాన్నే మనం సమిధ అంటాం అన్నట్టు. కాబట్టి దాంట్లో నేను ఒక భాగం అవుతా. అంటే లోకం ఏ వైపున వెళ్తుందో ఆ వైపున వెళ్తూ లోకాన్ని మార్చే ప్రయత్నం చేస్తాను. లోకంతో పాటుగా నేనుంటాను. లోకం ఒకవైపు వెళ్తుంటే నేను మరొక వైపు వెళ్తానని కాదు. లోకం ఏ వైపున వెళ్తుందో నేను కూడా అదే దారిలో వెళుతూ ఆ లోకంలో మంచి దారిలో ఉంటే పర్వాలేదు. ఒకవేళ మంచి దారి కాకుండా ఉంటే ఆ దారిని మళ్లించడానికి నేను వెర్రి గొంతుకతో పెద్దగా అరుస్తాను అంటే లోకం బాగుంటే నేను బాగుంటాను, లోకం చాలా బాధల్లో ఉంటే నేను కూడా ఆ బాధను తీర్చడానికి వాళ్ళకు కూడా ఒక భాగం అవుతాను, అంటే వెర్రి గొంతుకతో పెద్దగా అరుస్తాను, విప్లవంలో ఒక భాగం అవుతాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు. దీంట్లో మనకి సమిధ తర్వాత ఆహుతి అనేటటువంటి పదాలు ఆయన యొక్క త్యాగానికి, ఆత్మత్యాగానికి గుర్తుగా మనం భావించవచ్చు. తర్వాత ఎండాకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా, వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కాలేదా, శీతకాలం కోత పెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే, నేనొక్కన్నే నిలిచిపోతే చండ్రగాడ్పులు వానమబ్బులు మంచు సొనలు భూమి మీద భగ్నమవుతాయి. చూడండి, ఇక్కడ ఎండాకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా. ఎండాకాలం వచ్చింది అంటే గబ్బిలాలకి ఎక్కడ ఏది దొరకక అవి శరీరాన్నంతా వేడితో మార్చేసుకుంటాయి. మరి ఆ విధంగా నేను కూడా ఈ లోకంతో పాటు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉన్నాను కదా అని తెలియజేస్తున్నారు. తర్వాత వానాకాలం వచ్చిందంటే ఎడతెరగకుండా వానలు పడుతూ ఉంటాయి. మరి ఆ వానలు పడుతూ ఉంటే ఏమవుతుంది? మొత్తం ఎక్కడ చూసినా నీరుంటుంది. అందుకే నేను నిలువుగా నీరైపోయాను అంటే, ఇప్పుడు చెట్లు చూడండి, వర్షాకాలంలో మొత్తం ఎప్పుడు చూసినా నీటి తడితో చల్లగా ఉంటాయి. ఆ విధంగా నేను కూడా అలాగే అయిపోతాను అని చెప్తున్నాడు. తర్వాత శీతాకాలం కోత పెడితే చైతన్యం కోల్పోయాను. శీతాకాలంలో ఎలా ఉంటుంది వాతావరణం అంతా? బాగా చలికి పెడుతుంది, చల్లగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ చురుకుగా పనులు చేసుకోలేం. ఆ చురుకుగా పని చేసుకోలేము అంటే అక్కడ కోత పెట్టడం అని. మరి ఆ విధంగా కోత పెడితే నేను భరించాను కదా, చైతన్యాన్ని కోల్పోయాను కదా ఆ చలికి. తర్వాత ఆకలితో ఆ విధంగా మరి కోత పెడితే ఆకలితో అరిచాను అంటే ఆ చలికి ఎక్కడికక్కడ అలాగే ఉండిపోతే ఆకలి వేస్తున్నా కూడా అలాగే ఉన్నాను కదా అంటే అక్కడ ఆకలి బాధను గురించి తెలియజెప్పాడు. మరి ఇంతగా ప్రతి కాలంలోనూ తను బాధపడినా తన గురించి ఎవ్వరూ ఆలోచించలేదని, తనకు సాయం చేయలేదని కవి వ్యధ చెందాడు. అంటే ఒక్కసారి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, లోకంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా బాధపడేటటువంటి సమాజం మనకు కనబడుతూ ఉంటుంది. అంటే అక్కడ ప్రతి ఒక్క జీవి, మానవుడే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాణి, ప్రాణేతరటువంటి వస్తువులు కానీ ఇంకేవైనా సరే మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రాణమున్నవి నోరు ఉన్నవి చెప్పుకుంటాయి, నోరు లేనివి ప్రాణం ఉన్నవి నోరు లేనివి చెప్పుకోలేవు. కాబట్టి ఆ విధంగా ఆ విషయాన్ని మనల్ని గ్రహించమని శ్రీశ్రీ గారు తన యొక్క కవిత ద్వారా తెలియజేస్తున్నాడు. కాలానికి ఎదురు తిరిగి తాను ఒక్కడు నిలిచిన లోకంలో ఎన్నో మార్పులు జరుగుతాయని కవి చెప్పాడు. చూడండి, కాలానికి ఎదురు తిరిగి అంటే ఒక్కొక్కసారి మనకి కాలం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, మనమే వాతావరణాన్ని ఈ ప్లాస్టిక్ రకరకాల పదార్థాలు వినియోగించడం వల్ల, రకరకాల అభివృద్ధి పనులు చేయడం వల్ల వాతావరణం అంతా విపరీతమైనటువంటి కాలుష్యంతో నిండిపోతుంది. దాని ద్వారా మనకి వర్షాకాలంలో వర్షాలు కాకుండా ఎండలు కొట్టడం, ఎండాకాలంలో ఎండలు కాకుండా వర్షాలు పడడం, వర్షాకాలంలో కూడా విపరీతమైనటువంటి వర్షాలు తుఫాన్లాగా కురవడం, వరదలు రావడం, ఎండాకాలంలో తీవ్రమైనటువంటి ఎండలు కొట్టడం, ఇలా రకరకాలుగా వాతావరణ సమస్యలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటి దానికి మనం ఎదురేగడం అంటే ఆ వాతావరణ కాలుష్యాన్ని తగ్గడానికి కావలసినటువంటి వ్యవస్థలను, ఉపాయాలను, ఫలితాలను, అంటే మంచి ఫలితాలు రావడం కోసం మనము ఒక ఆశయం కోసం పోరాడవలసిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ కవి గారు ఆ విషయాన్ని తెలియజెప్పారు. మరి ఒకటి, నేను ఆగిపోతే వేడిగాలులు, వానమబ్బులు, మంచు బిందువులు భూమి మీద ఉండవు. కాబట్టి నేను ఒక్కనే ఆగిపోయినా కూడా ఇవి భూమి మీద పడవు. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోతాయి. నిషీధాలు విషీర్లిల్లి మహాప్రళయం జగము నిండా ప్రగల్భిస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఆగిపోతే వేడి గాలులు, వాన మబ్బులు, మంచు బిందువులు భూమి మీద ఉండవని చెప్పాడు. మరి ఆకాశంలోని రంగురంగుల చుక్కలు రాలిపోతాయి. ఎందుకు? చెప్పాను కదా, వాతావరణం కలుషితమైపోయి ఏమవుతుంది? ఆ కలుషితం వల్ల అతినీల లోహిత కిరణాలు, అంటే సూర్యుని నుండి వచ్చేటటువంటి ఆ భయంకరమైనటువంటి అతినీల లోహిత కిరణాలు ఆ మధ్యలో ఉన్నటువంటి ఓజోన్ పొర చిట్లిపోవడం వల్ల డైరెక్ట్గా భూమి మీద పడిపోయి అప్పుడు ఆ చుక్కలు, ఆకాశంలో ఉన్నటువంటి చుక్కలన్నీ భూమి మీద పడిపోతాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. ఆ చుక్కలు భూమి మీద పడితే భగ్గుమని భస్మమైపోతాయి. అంటే భస్మం కావడం కాదు, భగ్గుమని మండిపోతే ఎర్రటి లావా లాగా బయటకు వచ్చేస్తాయి. అందుకని అక్కడ ఆ విధంగా కవి పోల్చడం అనేది జరిగింది. పగళ్ళు పగిలిపోతాయి. అంటే పగటి కాలంలో ఏమవుతుంది, మొత్తం ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ భూమి విచ్ఛిన్నమైపోయి పగిలిపోతుంది. రాత్రులు కృషించి మహాప్రళయం వస్తుంది. అసలు రాత్రి అనేటటువంటిదే ఉండకుండా మొత్తం అది కృషించిపోయి అంటే నశించిపోయి పెద్ద పెద్ద అగాధాలు అంటే ప్రళయాలు, ప్రళయం అంటే ఒక యుద్ధం వస్తుంది అనేటటువంటి మహాయుద్ధం వస్తుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు. మనుషులు లేనటువంటి యుద్ధం. నేనొక్కడినే భూమి నిండా నిండిపోతాను. నేను చేసే కుహురవాలు లోకమంతా జల్లులుగా కురిసే ముహూర్తం వస్తుంది. విప్లవం తర్వాత కొత్త లోకం ఉదయిస్తుందని, ఆ లోకంలో కష్టాలు కన్నీళ్లు ఉండవని కవి భావించాడు. మరి ఇవన్నీ రాకుండా ఉండాలంటే నేనేం చేస్తాను? ఈ లోకంకు మొత్తం నా కుహురవాలు అంటే ఇప్పుడు కోయిల ఏమని కూస్తుంది? కూ కూ అని కూస్తుంది కదా. మరి ఆ విధంగా నేను చేసేటటువంటి ఈ ధ్వనులు, శబ్దాలు, మాటలు ఈ లోకమంతా జల్లులుగా అంటే అక్కడక్కడ అక్కడక్కడ ఈ కవిత పాదాలు, పంక్తులు పాడుతూ ఉంటే, పలుకుతూ ఉంటే అప్పుడు వర్షం కురవడం అంటే శుభ పరిణామం వస్తుందని తెలియజేశాడు. మరి ఈ గొప్ప విప్లవం తర్వాత అంటే ఇప్పటిదాకా జరుగుతుంది ఏంటి, మొత్తం సమాజమంతూ కొంత కలుషితమైపోయింది కాబట్టి ఆ కలుషితమైనటువంటి దాని తర్వాత అంటే కలుషితంనే ఇక్కడ విప్లవం, ఒక యుద్ధం, ఒక పోరాటం లాగా తెలియజేశాడు. దాని తర్వాత ఈ కొత్త లోకం అనేది ఉదయిస్తుంది అంటే పుడుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజెప్పి, మరి ఆ విధంగా కొత్త లోకం వచ్చింది అంటే కష్టాలన్నీ దూరమైపోయి కన్నీళ్ళు ఉండవు, ప్రజలందరూ సుఖంగా ఉంటారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు. తర్వాత నేనొక్కన్నే ధాత్రి నిండా నిండిపోయి నా కుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. దీని ద్వారానే మనకు కవి ఇంతకుముందు మనం తెలియజేసేటటువంటి ఆ నూతన ఉదయకాంతులు ఉద్భవించి కొత్త లోకం సృష్టి జరుగుతుందని తెలియజెప్పాడు. తర్వాత నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను.
తెల్లరేకై పల్లవిస్తా. అంటే చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ప్రపంచమనే తెల్లరేకు అంటే దేంట్లో ఉంటుంది? తామర పువ్వు. ఆ తామర పువ్వులో నేనొక తెల్లరేకుగా ఉదయిస్తాను. ప్రపంచమనే వీణకు గాయకుడిగా సప్త స్వరాలు పలికిస్తాను. లోకమనే భవనం మీద జెండాను అవుతాను. ప్రపంచమనే వీణకు గాయకుడిగా, ప్రపంచమంతా దీన్ని దేంతో పోల్చాడు? వీణతో పోల్చాడు. ఆ వీణకు గాయకుడిగా మారిపోవడం, వీణ వాయిస్తూ ఉంటే పాడే అతను చక్కగా లయబద్ధంగా వినసొంపుగా పాడుతూ ఉంటాడు. ఆ విధంగా నేను ఈ ప్రపంచంలో నేను ఒక రేకు, తామర పువ్వులో ఒక రేకులాగా మారిపోతాను. ఈ ప్రపంచాన్ని తామర పువ్వుతో పోల్చాడు. ఆ తామర పువ్వులో ఒక రేకుగా తాను పుట్టి సప్త స్వరాలను పలికిస్తాను. సప్త స్వరాలు మనకి చెవున పడుతూ ఉంటే మనసు ఎంత పులకరిస్తూ హాయిగా ఆనందంగా ఉంటుందో, ఈ లోకం కూడా అంత హాయిగా కష్టాలను దూరం చేసుకొని ఆనందంగా ఉండేటట్లుగా తయారు చేసి విజయపు జెండాను ఎగురవేస్తాను అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు. తర్వాత నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ వీణగా మారిపోయి వీణకు గాయకుడిగా మారిపోయి ప్రపంచాన్ని పలికిస్తాను అని చెప్పాడు. తర్వాత నేను సైతం భువన భవనపు బాహుటానై పైకి లేస్తాను. నేను సైతం భువన భవనపు బాహుటానై పైకి లేస్తాను. ఈ సమసమాజ నిర్మాణం కోసం తనేం చేస్తాడు అనేటటువంటి విషయం ఇక్కడ తెలియజేశాడు. మరి అణగారిపోయినటువంటి వారందరూ విప్లవాగ్నిలో భాగస్వాములై సామ్యవాదంతో కూడిన నూతన లోకాన్ని సృష్టించాలని, ఆ కొత్త లోకంలో కష్టాలు మరచి ఆనందం చెందాలని భావించాడు మన శ్రీశ్రీ గారు. జయభేరి కవిత శ్రీశ్రీ లక్ష్యానికి అనుగుణంగా ఒక మార్చ్ ఫాస్ట్ గీతంగా ఆవేశపూరితంగా ఉంటుంది. కాబట్టి నేను సైతం అనేటటువంటి పదాలను మళ్ళీ మళ్ళీ చదివేవారికి ఆవేశాన్ని కలిగిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే ఇలా నేను అనేది కవిగారు చెప్పినటువంటి భావన ఏమిటి అంటే వ్యక్తిగతం కాదు, ఇది ఒక సమసమాజ నిర్మాణం, అంటే సామూహికంగా చెప్పబడింది. తర్వాత సమాజానికి ఇది ఒక గుర్తు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ నేను అనేటటువంటి పదంలో తెలియజేశాడు. అంటే మనం ఎప్పుడైనా సరే మేము అనేది తక్కువగా వాడుతుంటాం, నేను అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం. అందుకనే నేను అంటే ఒక వ్యక్తిని కాదు, ఒక సమాజం అనేటటువంటి భావన ప్రతి ఒక్కరికి కలగాలన్న ఉద్దేశంతోనే ఈ కవితలో ఆ బహువచనాన్ని ఏకవచనంలో ఆరోపించారు మన శ్రీశ్రీ కవి గారు. కాబట్టి నేను అనగానే మనము, మన సమాజం అనేది గుర్తుకు రావాలన్న బాధ్యత ప్రతి ఒక్కరికి ఉండాలన్న సంకల్పంతో మనకు ఈ విధమైనటువంటి జయభేరి కవితను అందించడం జరిగింది. అందుకే మనం తప్పకుండా ఈ కవితను విని వదిలేయకుండా ఈ కవితలో చెప్పినటువంటి విషయాలని ఆచరిస్తూ ఉంటే అప్పుడు తను కోరుకున్నటువంటి సమాజం తయారవుతుంది. మనం మన యొక్క పూర్వీకుల రుణాన్ని తీర్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ మనం ఈ పాఠం నుండి ఏ ప్రశ్న వచ్చినా కూడా, అంటే జయభేరి కవితలో శ్రీశ్రీ చెప్పిన అంశాలేవి, లేదా తాను కూడా ప్రపంచంలో ఒకడుగా ఏమి చేస్తానని జయభేరి కవిత ద్వారా శ్రీశ్రీ తెలియజేశారు, లేదా శ్రీశ్రీ మ్రోగించిన జయభేరిలోని విప్లవాన్ని తెలిపండి అనేటువంటి ఈ మూడు ప్రశ్నల్లో ఏ ఒక్క ప్రశ్న ఇచ్చినా కూడా మనం ఇప్పుడు విన్నాం కదా, ఈ వీడియోను విని దాన్ని ఒక సారాంశంలా గుర్తుపెట్టుకొని, నేను ఇక్కడ సైడ్ హెడ్డింగ్స్ కూడా మీకు అక్కడక్కడ ఇవ్వడం జరిగింది. ఆ హెడ్డింగ్స్ను పెట్టుకుంటూ రాసినట్లయితే తప్పకుండా మనం పూర్తి మార్కులని పొందుతాం. మనకిది 15 మార్కుల ప్రశ్నగా ప్రశ్నపత్రంలో అంటే క్వశ్చన్ పేపర్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది చక్కగా వినండి, చాలా సులభంగా 15 మార్కులు సంపాదించుకోండి. కాబట్టి ఇది లాంగ్ ఆన్సర్. అందుకని మనకి బుక్లెట్ ఇస్తారు కదా ఎగ్జామ్లో, ఆ బుక్లెట్లో కనీసం అంటే 3 పేజెస్కి తక్కువ కాకుండా రాయాలి. పూర్తిగా ఒక 3 పేజెస్ అయితే కంప్లీట్గా నింపాలి. ఆ 3 పేజెస్ నింపినప్పుడు మాత్రమే మీకు పూర్తి మార్కులు పడే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి.